నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజకి జై. నా పేరు మనోరమ్మ. నేను శంషాబాద్ నుంచి వస్తున్నా. ప్రతిరోజు ఈ ఛానల్ బాబా ఛానల్ ఆంధ్రప్రభ రోజు చూస్తున్నా. బసవయ్య గారిది ఇంటర్వ్యూ విన్నా, ప్రతి ఒక్కరిది ఇంటర్వ్యూ విని నా మనసంతా ఎట్లా రావాలి, బాబాకి ఎట్లా దర్శనం చేసుకోవాలని తల్లడిల్లిపోతున్నా. నాకు అన్ని అవసరాలు అన్నీ ఉన్నాయి, కానీ నా తోడు వచ్చేటోడు ఎవ్వరు లేరు. కాబట్టి నిన్న మా తోటి కోడలికి వస్తే ప్లీజ్ ఏ నా వెంబడి రావా, బాబా దర్శనం చేసుకుందాం, ఒక 5 వారాలు రమ్మని అక్కడ అందరు చెప్తున్నారు. నాకు కొంచెం ప్రాబ్లం ఉంది, అది నేను బాబాకి చెప్తా. కాబట్టి నేను ఇవాళ ఎట్లయినా వెళ్దాం, ప్లీజ్ నా తోడు రా అని ఆమెకు చెప్తే సరేలే అక్క వెళ్దామని ఇంకా మేము వచ్చాము. ఇప్పుడు అక్కడ సర్కిల్ దగ్గర దిగాము మేము. నడుచుకుంటూ నడుచుకుంటూ 4-5 మందిని అడుక్కొని ఈ టెంపుల్ ఎక్కడుంది అంటే అమ్మ స్ట్రేట్ గల్లీలో పో వస్తుంది పో అని. అలా ఇంకా బాబా టెంపుల్కి అయితే చేరుకున్నాం. ఇంకా ఆయన దర్శనం ఎలా ఇస్తాడో ఆయనకే తెలుసు. ఓకే,
మీరు మా ఆంధ్రప్రభ ఛానల్ చూసే వస్తున్నారా మేడం?
ఆంధ్రప్రభ ఛానల్ చూస్తే మా వారైతే ఈ ఛానల్ చూడు, ఇంకా ఇంకోసారి ఇంకో ఛానల్ చూడు, అలా ఛానల్ చూస్తూ తిరుగుతూ పో, ఇంకా నీకెవరు చెప్పేటోళ్ళు లేడు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని వస్తప్పుడు అన్నాడు. ఏం అన్నా కానీ నేను బాబా మీద భారం చేసి ఎలాగైనా సరే ఇవాళ బాబాకు దర్శనం చేసుకోవాలి అని అనుకున్నా, వచ్చేసిన. సాయిరామ్.